విషయ Dhyaanam చేయకూడదు. ఏం చేయాలి? ఆత్మధ్యానం చేయాలి. విషయ Dhyaanam చెయ్యకూడదు అంటుంది శాస్త్రం. విషయ Dhyaanam అంటే ఏమిటి? ప్రాపంచిక వస్తువుల్ని, ప్రాపంచిక వ్యక్తుల్ని పదే పదే తలుచుకుని ఆందోళన చెందటం, వాటి గురించే Dhyaanam చేయటం. ఇది నేను పూజ, జపం, Dhyaanam చెయ్యాలంటే నా మనసులో వీళ్ళే డాన్స్ చేస్తుంటారు, ఏకాగ్రత కుదరదు. మనసులో భగవంతుడికి స్థానం లేదు, ఆత్మకు స్థానం లేదు. రాగద్వేషాలతో నిండి ఉంటుంది మనస్సు. నా మనస్సు కలుషితమైంది. నేను వేదాంత క్లాసులు కూడా శ్రద్ధగా వినలేకపోతున్నాను. నేను ఆందోళన చెందటం వలన పరిస్థితులు మారవు. నా ఆందోళన వారిని ప్రభావితం చేయలేదు. అయినా నేను మూర్ఖత్వంతో నిరంతరం భావోద్వేగమైన మనస్సుతో ఆందోళన చెందుతున్నాను. జ్ఞానికి ఈ చింతలు ఉండవు. జ్ఞాని మనసులో రాగద్వేషాలు ఉండవు. జ్ఞాని మనస్సు పూర్తిగా అతని ఆధీనంలో ఉంటుంది. అనాత్మ గురించి ఆలోచించవద్దు అని శాస్త్రం చెప్పదు. ప్రణాళికాబద్ధంగా పనులు చేసుకో, కాదన్ కాదంటలేదు శాస్త్రం. ప్రణాళికాబద్ధంగా పనులు చేసుకో, ఆందోళన చెందకు. అష్టావక్ర మహర్షి అంటారు, జ్ఞాని నిత్యముక్త స్థితిలో అంటే ఆత్మస్థితిలో ఉంటాడు.